Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం సార్జాంట్ కమిటీ 1944 గురించి తెలుసుకుందాం. దీనికి ఉన్నటువంటి మరో పేరు సార్జాంట్ కమిటీ లేదా యుద్ధానంతర ప్రణాళిక లేదా సిఏబిఈ వేసినటువంటి మొట్టమొదటి కమిషన్. సిఏబిఈ వేసిన ఫస్ట్ కమిటీ ఏంటి అంటే కూడా సార్జాంట్ కమిటీ. యుద్ధానంతర ప్రణాళిక ఎందుకన్నామంటే సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఏర్పడినటువంటి మొట్టమొదటి కమిషన్ కాబట్టి యుద్ధానంతర ప్రణాళిక అంటే యుద్ధం తర్వాత ఏర్పడినటువంటి ప్రణాళిక. రెండవ ప్రపంచ యుద్ధం అనంతరం అప్పటి వైస్రాయ్ లార్డ్ వేవేల్ భారతదేశ విద్యా అభివృద్ధికి ఒక ప్రణాళికను తయారు చేయమని సిఏబిఈని ఆదేశిస్తాడు. సిఏబిఈ ఆ బాధ్యతని సర్ జాన్ సార్జాంట్కి అప్పగిస్తుంది. అంటే ఇప్పుడు ఈ సార్జాంట్ కమిటీని వేయమని చెప్పింది ఎవరు అంటే సిఏబిఈ. ఈ సిఏబిఈ వేసినటువంటి ఫస్ట్ కమిటీ సార్జాంట్ కమిటీ. దానికి అధ్యక్షులు ఎవరు? సార్జాంట్. అప్పుడు ఉన్నటువంటి వైస్రాయ్ ఎవరు? లార్డ్ వేవేల్. గుర్తుంచుకోండి. సిఏబిఈ వేసినటువంటి ఫస్ట్ కమిటీ సార్జాంట్ కమిటీ. సార్జాంట్ కమిటీకి అధ్యక్షుడు సర్ జాన్ సార్జాంట్. ఈ కమిటీ వేయమని ఎవరు ఆదేశించారంటే లార్డ్ వేవేల్. అంటే ఒక ప్రణాళికను తయారు చేయమని చెప్పింది లార్డ్ వేవేల్. దానికి ఎవరికి చెప్పిండు? సిఏబిఈకి చెప్పాడు. సిఏబిఈ ఎవరిని చూజ్ చేసుకుంది? సర్ జాన్ సార్జాంట్ని చూజ్ చేసుకుంది. సో ఆ బాధ్యతలన్నీ సర్ జాన్ సార్జాంట్కి అప్పగించడం జరిగింది. 1939 నాటికి ఇంగ్లాండ్లో అప్పటి ప్రభుత్వం ప్రతి వ్యక్తి పైన సంవత్సరానికి 33 రూపాయల 20 పైసలు ఖర్చు చేస్తుండే. అంటే విద్యపై ఒక్కొక్కరికి ఇంగ్లాండ్లో అంత ఖర్చు జరుగుతుంది. కమింగ్ టు ఇండియా, ఇక్కడ చూడు భారతీయులపై ఏమైంది? భారతీయులపై మాత్రం కేవలం 89 పైసలు, కనీసం ఒక్క రూపాయి కూడా చేయట్లేదు. అంటే ఓన్లీ 89 పైసలు మాత్రమే ఖర్చు చేస్తున్నారు. ఇంగ్లాండ్ స్థాయికి భారత్ చేరుకోవాలంటే కనీసం 40 సంవత్సరాల సమయం పడుతుంది. అంటే ఇక్కడ భారతదేశంలోని విద్యార్థులు మన విద్య అంత ఇంగ్లాండ్లోని విద్యకి సమానం కావాలంటే దాదాపు ఎంత? 40 సంవత్సరాల సమయం పడుతుందట. 40 సంవత్సరాల సమయం పడుతుందని సార్జాంట్ భావించి రాబోయే 40 సంవత్సరాలలో ఏమేమి చేయాలో ఒక ప్రణాళికను రూపొందించాడు. అందుకే దీన్ని ఏమన్నారంటే ప్రణాళికను రచించారు కాబట్టి ప్రణాళిక. ఇక్కడ చూడండి వీటి ఇంకొక పేర్లు, మారు పేర్లు, తొలి విద్యా ప్రణాళిక కమిటీ. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. తొలి భారతీయ కమిషన్ అన్న, తొలి విద్యా కమిషన్ అన్న హంటర్ కమిషన్. ప్రణాళిక వస్తే సార్జాంట్ కమిషన్. తొలి విద్యా ప్రణాళిక కమిటీ అన్న, భారత విద్యా ప్రణాళిక కమిటీ అన్న, సార్జాంట్ ప్రణాళిక అన్న సార్జాంట్ ప్రణాళికని. కానీ తొలి విద్యా కమిషన్ అన్న, భారతీయ విద్యా కమిషన్ అన్న ఏంటి? 1882 హంటర్ కమిషన్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ సార్జాంట్ కమిషన్ యొక్క సిఫారసులు. 3 నుండి 6 సంవత్సరాల మధ్య ఉన్న బాలబాలికకు పూర్వ ప్రాథమిక విద్యని అందించాలి. అంటే నర్సరీ అన్నాడు. పూర్వ ప్రాథమిక విద్య అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఉంటే అది పూర్వ ప్రాథమిక విద్య. దానితో పాటు 6 నుండి 14 సంవత్సరాల బాలబాలికకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యని అందించాలి. 11 నుండి 15 సంవత్సరాల పిల్లలకి మాధ్యమిక విద్యని అందుబాటులోకి తీసుకురావాలి, అంటే ఇంటి దగ్గరలోకి తీసుకురావాలి. 10 నుండి 40 సంవత్సరాల నిరక్షరాస్యులకి రాత్రి పాఠశాలల ద్వారా వయోజన విద్యని అందించాలి. పాఠశాలల్లో సాంఘిక, సాంస్కృతిక వినోద కార్యక్రమాలను ఏర్పాటు చేయాలి. శారీరక, మానసిక వికలాంగులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలి. శిక్షణ పొందిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలి మరియు ఉపాధ్యాయులకు సలహాలు ఇచ్చేందుకు సలహా సంస్థలను ఏర్పాటు చేయాలి. ఇంకా నిరుద్యోగ సమస్యలను తొలగించడానికి ఎంప్లాయ్మెంట్ బ్యూరోలని స్థాపించాలి. సాంకేతిక విద్యా సంస్థలకు పారిశ్రామిక వాడల వద్ద నెలకొల్పాలి. పాఠశాల స్థాయిలోనే గ్రంథాలయాలను ఏర్పాటు చేయాలి. విద్యార్థులకు పోషక విలువలతో కూడిన మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి. ఇంకా విశ్వవిద్యాలయాలను సమన్వయం చేసుకోవడానికి యూజీసీలను ఏర్పాటు చేయాలి. ఇక్కడ యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ. అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పిన కమిషన్ ఏది అంటే ఏర్పాటు చేయాలని చెప్పిన కమిటీ ఏదంటే సార్జెంట్ కమిటీ. సింపుల్గా చెప్పాలంటే ఈ సార్జెంట్ ప్రణాళికను అన్ని రకాల విద్య గురించి మాట్లాడడం జరిగింది. అంటే పూర్వ ప్రాథమిక విద్య, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఇంకా వయోజన విద్య. చిన్నపిల్లలకి అంటే 3 నుండి 6 సంవత్సరాల వాళ్ళకి ఏమో పూర్వ ప్రాథమిక విద్యని, 6 నుండి 14 వాళ్ళకి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యని, 11 నుండి 12 వాళ్ళకి మాధ్యమిక విద్యని, 10 నుండి 40 సంవత్సరాల లోపు వాళ్ళకి వయోజన విద్య. 4 రకాల విద్య గురించి మాట్లాడిన కమిటీ అంటే సార్జాంట్ కమిటీ. దీంతో పాటు పాఠశాలలో ఏముండాలి? సాంఘిక, సాంస్కృతిక వినోద కార్యక్రమాలు ఉండాలి. అలాగే అందరికీ ఇక్కడ అందరి పిల్లలు చదువుకున్నట్టే శారీరక, మానసిక వికలాంగులకు కూడా ప్రత్యేక సౌకర్యాలు అనేటివి కల్పించాలి. దీంతో పాటు శిక్షణ పొందిన వారే కంపల్సరీగా ఉపాధ్యాయులుగా ఉండాలి. మరియు వాళ్ళకి సలహాలు ఇచ్చేందుకు సలహా సంస్థల్ని కూడా ఏర్పాటు చేయాలి. లాస్ట్కి నిరుద్యోగ సమస్యలు తొలగించడానికి ఏం చేయాలి? ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్ని స్థాపించాలి. ఈ సాంకేతిక విద్యా సంస్థలు స్థాయిలోనే గ్రంథాలయాలను కూడా ఏర్పాటు చేయాలి. అన్నింటికన్నా ఇంకా చూడండి, మిడ్ డే మీల్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఎవరు? సార్జాంట్ కమిటీ. అన్నిటికన్నా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే యూజీసీ, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పిన కమిటీ ఏదంటే Sargent committee. Thank you for watching.